Friends, welcome back to our channel. Gurukula నియామక సంస్థ 9,000కు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన 1:2 లిస్టులను వరుసగా విడుదల చేస్తుంటే మరొక లిస్టు కూడా తాజాగా అయితే విడుదల చేయడం జరిగింది. స్కూల్ లెవెల్లో ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు సంబంధించిన 1:2 తాజాగా అయితే మనకు విడుదలవడం జరిగింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. సో వీరికి సంబంధించిన వెరిఫికేషన్ కూడా 9th ఫిబ్రవరి రోజే ఉండబోతున్నట్టు అనౌన్స్ చేశారు. 9 AMకి అయితే ఉండబోతుంది వెరిఫికేషన్ అనేది. ఓకేనా? 9th ఫిబ్రవరి, 10th ఫిబ్రవరి రోజు అయితే మనకు ఈ వెరిఫికేషన్ ఉండబోతుంది ఫిజికల్ డైరెక్టర్ ఇన్ స్కూల్ పోస్టులకు గాను. సో వెన్యూ వచ్చేసి మనకు ఏదైతే ఈ లా కాలేజ్ ఫర్ ఉమెన్ ఉందో, చైతన్యపూర్లో గల లా కాలేజ్ నందైతే ఈ వెరిఫికేషన్ ఉండబోతుంది. ఓకేనా? పీడీ ఇన్ స్కూల్ మనకు నిన్న చూసుకున్నట్టయితే జూనియర్, అదేవిధంగా డిగ్రీ కాలేజీలో గల పీడీ పోస్టులకు సంబంధించిన రిజల్ట్ రాగా, తాజాగా స్కూల్ లెవెల్లో ఉన్న పీడీ పోస్టులకు సంబంధించిన రిజల్ట్ అన్నమాట ఇది. సో కావాల్సిన సర్టిఫికేట్ లిస్ట్ అనేది ఇక్కడ ఉంది. టోటల్గా 12 టైప్స్ ఆఫ్ సర్టిఫికేట్స్ అయితే మనకు అడుగుతున్నారు. ఓకేనా? చూసుకోండి. ఇక సెలెక్టెడ్ ఆస్పిరెంట్స్ లిస్ట్ చూసుకున్నట్టయితే 1:2 గాను చూడొచ్చు. మీరు ఇక్కడ టైం కూడా మెన్షన్ చేశారు, ఏ టైంకు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది అనేది. సెలెక్టెడ్ హాల్ టికెట్ నెంబర్స్ అనమాట ఇవి. ఫిజికల్ డైరెక్టర్ ఇన్ స్కూల్ పోస్టుకు సంబంధించిన 1:2 లిస్ట్ ఇది. Okay friends.